ఒక నెల రోజుల ముందు అన్బాక్సింగ్ వీడియో అక్కో అన్నో ఇదో. కాకపోతే ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదంటే దానికి ఒక కారణం ఉంది. చివరిదాకా వీడియో చూస్తే కదా తెలిసేది. ఏంటంటే మనం ఈ డబ్బాని ఇప్పంగానే చిన్న గ్యాస్ బాటిల్ వచ్చింది. ఇదే కంప్రెస్డ్ గ్యాస్. ల్యాప్టాప్లను మొత్తం క్లీన్ చేసేదానికి దానికి ఒక రీఫిల్ ముక్క ఒకటి ఇచ్చారు. ఇప్పుడేమో బొడవ ఆ రీఫిల్ ముక్క తీసుకొని సప్పని మూత తగిలిచ్చే సప్పని కొడితే స్ప్రే లాగా చెత్త పోద్దట. లాస్ట్లో చూద్దాంలే కానీ ఇంకొక డబ్బా కూడా ఆర్డర్ చేశా. పెద్ద డబ్బా. పెద్ద డబ్బా అంటే ముందర డబ్బా కంటే పెద్దది, పార్సిల్ కంటే. ఈ డబ్బా లోపల మంచి headphones, wireless headphones, JBL వాళ్ళ ట్యూన్ 520 BT 39 యూరోలు పడ్డాయి. కానీ ఇది ఎందుకంటే ముఖ్యంగా నా పెద్ద కూతురు కోసం తీసాను. ఆమెను సర్ప్రైజ్ చేసేలే ఈ వైర్లెస్ హెడ్ ఫోన్స్ కొనిచ్చి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ప్లే స్టోరు, యాప్ స్టోర్లో మంచి యాప్ JBL app download చేసుకోవచ్చు అంట. ఒక కేబుల్ కూడా ఇచ్చారు, ఈక్వలైజర్ అంట, రకరకాల ఆప్షన్స్ స్వామి. బాగుంది చూసేదానికి. బాస్ వైర్లెస్ సూపర్ JBL సూపర్గా ఉంది హెడ్ ఫోన్స్ చూసేదానికి. కాకపోతే చూసా ఇక్కడ నీట్గా బాస్ సౌండ్ క్లారిటీగా వస్తుందంట. చేతులు లేకుండా అదే ఫోన్ పట్టుకోకుండా వైర్లెస్గా నీట్గా ఫోన్లు గిల్లు మాట్లాడేయచ్చు, మల్టిపుల్ డివైజెస్లో కనెక్ట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ముడత పెట్టే బ్యాగ్లో వేసుకోవచ్చు అంట. సరే ఎప్పదీసి చూద్దాం. మొత్తానికి బాగా ఫోల్డబుల్ ఈ వైర్లెస్ JBL mic, అదే హెడ్ ఫోన్స్ ఎప్పదీసి చూద్దాం. మంచి వ్రాపింగ్తో శుద్ధంగా ఇచ్చారు. సూపర్గా నచ్చేసింది నాకు కవరు. నీట్గా భలే ఉందబ్బా JBL అని రాసి శుద్ధంగా ఇచ్చారు. ఏ మాత్రం డ్యామేజ్ కాకుండా. పైన అయితే మంచి బ్యాండ్ కూడా ఉంది. అబ్బా ప్లాస్టిక్తో ఇచ్చారు. అదే చూస్తూ ఉన్నా, చిన్నది బాగుంది, అంటే కొద్దిగా పర్వాలేదు, అందరి సైజులకి పనికి వస్తుంది. ఆన్ ఇయర్ హెడ్ ఫోన్స్ ఇది చూడండి. ప్లాస్టిక్ ముక్క, కింద స్పాంజు, గట్టిగానే ఉంది ప్లాస్టిక్, పైన హెడ్ బ్యాండు. ఏడేమో లెఫ్ట్ రైటు, లెఫ్ట్ సైడ్ ఏమీ లేదు, రైట్ సైడ్ అయితే ఈక్వలైజర్స్ అన్నీ ఉన్నాయి. అదే సౌండ్ కంట్రోలు, ప్లస్ మైనస్ అంతా. దాంతోపాటు ఈ పవర్ బటన్ ఉంది, బ్లూటూత్ ఆన్ చేసుకోను. ఇట్టుందబ్బా శుద్ధంగా చూడు. ప్లస్ అని కొడితే సౌండ్ పెరగద్ది, మధ్యలో చొక్కొకటి ఇచ్చారు, పక్కన మైనస్ కొడితే తగ్గద్ది. ఏమో పవర్ బటన్ ఆన్ చేస్తే బ్లూటూత్. లెఫ్ట్ దానికి ఏమీ లేదు, ఏమీ ఇలా చూద్దాం. అట్టా హెడ్ బ్యాండ్ని పైకి లాగచ్చు, ముడత కూడా పెట్టచ్చు. ఇటా పైకి కానీ లాగేమనుకో పెద్ద తలకాయలకి శుద్ధంగా పడద్ది. నాలాంటి గుడ్డు తలకాయలకైతే చిన్నగున్న పర్వాలేదులే కానీ ఇంకా దాన్ని అట్టా ముడిచి లోపల పెట్టేయచ్చు. అదే బ్యాగ్ లోపల పెట్టుకోవచ్చు, బాగుల్లా చూసేదానికి. అట్టా చేతిలో కూడా పట్టుకొని వెళ్ళొచ్చులే, మెడకు కూడా తగిలించుకోవచ్చు ఆ హెడ్ బ్యాండ్ని, అట్టా మెడకేసుకొని వెళ్ళిపోవచ్చు. అట్టా మనం కానీ పవర్ ఆన్ చేసామనుకో, స్వామి బ్లూటూత్ ఆన్ అయిపోయింది చూసే. ఆ పవర్తో పాటు కనెక్టింగ్ మనం కానీ పేరు చేస్తే కనెక్ట్ అయిపోద్ది. ఇంకా మాన్యువల్స్ కూడా ఇచ్చారులే, అవి కూడా చూద్దాం. కింద ఆ కేబుళ్ళు గీబుళ్ళు ఏదో చెప్పిల్లా, ఆ ఈక్వలైజర్లు అట్టా ఈ మాన్యువల్స్ కూడా ఇచ్చారు. ఈ మాన్యువల్స్ మనకెందుకనే పక్కన పెట్టేసి ఈ వైర్ తీసుకున్నా.
చూసా దీన్ని USB-C cable, power cable, USB-C బాగుంది. మాన్యువల్ సుద్దులేబ్బా పక్కన పెడదామా. ఈ లెఫ్ట్ దానికి ఏమీ లేదు. ఆ పైన ఏదో ఇచ్చిల్లా చిన్న తొర్రలాగా ఇచ్చారు, ఏందో నాకు అర్థం కాల. దాన్ని పెట్టి గుచ్చుతా ఉంటే యూఎస్బి, అదే యూఎస్బి పవర్ కేబుల్ని ఛార్జింగ్ కోసము నాకు తెలియటం లేదు, ఇదేమో గుచ్చుకోవటం లేదు, ఏంద్రా స్వామి అనేసే ఆ పైన హెడ్ బ్యాండ్ పైన కొద్దిగా హెడ్ ఫోన్స్ని, అదే చెవులకి తగిలించిన హెడ్ ఫోన్స్ని సప్పని ముందుకు లాగా. ఆ పక్కనే ఉంది చూడండి, ఆ బొక్క ఎందుకో నాకు తెలీదు, దాని పక్కన ఒకటి ఉంది ఛార్జింగ్ కోసం యూఎస్బి పోర్ట్, టక్కని సప్పని గుచ్చుకుంది. ఆ పక్కన బొక్క ఎందుకో మీరే చెప్పండి, నాకు తెలియటంలే. చిన్న హోల్ ఇచ్చారు, దానికి మాన్యువల్స్ తీసి చదువుకోవడం మంచిది, ఇసురు కొట్టకూడదు. చూడు అన్ని ఆప్షన్స్ పెట్టున్నారు, ప్లస్ మైనస్ అంతా. ఈ కేబుల్ని ఎక్కడ కనెక్ట్ చేస్తే ఛార్జింగ్ అవద్ది, యూఎస్బి కేబుల్ని అట్టా ల్యాప్టాప్కో లేకపోతే అడాప్టర్ పెట్టి ప్లగ్ పాయింట్కో కనెక్ట్ చేసుకోవచ్చు అన్నట్టుంది. దానికి కేబుల్స్ చదవండి. ఇంకా నా కూతురు ఆనందంగా వేసుకుంది. ఆన్ ఇయర్ అంటుంటే ఆమెకు అర్థం కావటంలో ఆమె యాపిల్ ఎయిర్ పాడ్స్ లాగా, అదే యాపిల్ వైర్లెస్ హెడ్ ఫోన్స్ లాగా అనుకుంటా ఉంది, మొత్తం ట్యూన్ కవర్ చేసేది. అంత డబ్బులు లేమమ్మా తల్లి అంటే ఇది బాగుంది అంటే బాగుంది అనింది. సైడ్ నుంచి లెఫ్ట్ నుంచి రైట్ నుంచి చూస్తే బాగుంది. ఇంకా నేను కూడా వేసుకున్నానులే. చిన్న గుండె అయిపోయింది, ఏడా జుట్టు లేకపోయా, అదేమో నాకు చిన్నగా అయిపోయింది. కానీ తలకాయ పెద్దది కదా, దానికి కొద్దిగా హెడ్ బ్యాండ్ని స్ట్రెచ్ చేసుకుందాం అనేసి అట్ట రౌండ్ తిరుగుతూ ఉంటే చిన్నదిగానే అనిపిస్తుంది నాకు. హెడ్ బ్యాండ్ స్ట్రెచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయింది, సూపర్గా ఉంది. ఇంకా ఇది ఉంది చూడు, రీఫిల్ ముక్క తగిలించుకునే ఈ కంప్రెస్డ్ గ్యాసు. ఆ రీఫిల్ ముక్కను అట్టా తీసేసి పైన స్ప్రే బాటిల్కి బుస్సని కొట్టిన దాని మీద గుచ్చిపారు నొక్కి బుస్సు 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 అంట ల్యాప్టాప్ మీద కొడితే దుమ్ము ధూళి మనం చేయి పెట్టి తొడవలేం కదా, అట్టా గుడ్డ పెట్టే ఆ సందుల లోపల దూరి మరీ బుస్సంట కొట్టి శుద్ధంగా క్లీన్ అయిపోయింది. ఇదైతే 5 యూరోలు, దగ్గర దగ్గర 500 రూపాయలు, అంతే 500 450 రూపాయలు పడింది. బాగుంది. అట్టనే ఒక ముక్క మర్చిపోయా, ఈ హెడ్ ఫోన్స్కి ఏంటంటే 57 గంటలు బ్యాటరీ లైఫ్. ఒక 2 గంటల ఛార్జింగ్ చేస్తే ఫుల్గా అయిపోద్ది, ఇంకొక 5 నిమిషాలు చేస్తే ఎక్స్ట్రా 3 అవర్స్ వస్తుంది. ఆ బొక్క ఉంది చూసారా, దీనికి యూఎస్బి పోర్ట్ పెట్టుకునే పక్కన బొక్క, అదేందో కమెంట్లలో చెప్పండి. ఇకపోతే నెల రోజుల తర్వాత ఈ వీడియోని ఎందుకు అప్లోడ్ చేశానంటే ఈ JBL 520 BT wireless headphones బాగున్నాయి. 39 యూరోలకి ఈ మాత్రం మంచి క్వాలిటీ JBL head phones అయితే సూపర్గా ఉన్నాయి, బడ్జెట్లో అదిరిపోయినాయి. ఆ యాపిల్ పెద్ద వైర్లెస్ హెడ్ ఫోన్స్ కొనాలంటే 2-3 కిడ్నీలు అమ్ముకోవాల్సిందే, దానికంటే ఈ శుద్ధంగా ఉన్నాయి, మన పని జరిగిపోతూ ఉంది. నా కూతురికి సూపర్గా నచ్చింది. అప్పుడప్పుడు నేను కూడా నీట్గా ఈ హెడ్ ఫోన్స్ వేసుకొని ఆన్లైన్లో వీడియోలు చూస్తూ ఉన్నా, రికార్డింగ్ అప్పుడు క్వాలిటీ చెక్ చేసుకుంటున్నా. మొత్తానికైతే ఎక్సలెంట్గా ఉంది, value for money అని అయితే చెప్పొచ్చు. ఇంతే ఈ వీడియోకి. మీరైతే లైక్, షేరు, సబ్స్క్రైబు చేసుకున్నారనుకో ఎక్కువ మందికి కూడా వెళ్తుంది. ముఖ్యంగా లైక్ కొడితే చాలా మందికి కూడా ఉపయోగపడుద్ది. అది సంగతి. రేపు ఇంకొక వీడియోతో కలుద్దాం. అప్పుడు దాకా బాయ్.